Welcome to Hit T V. నేను మీ నిర్మల. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాదికి అందరు పంచాంగాలు చూపించుకోవడానికి చాలా అంటే చాలా తొందరపడుతూ ఉంటారు. మరి ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ విశ్వవసునామ సంవత్సరంలో అందరికీ ఎలా ఉండబోతుంది, రాశుల పరంగా కావచ్చు, పంచాంగం పరంగా కావచ్చు, వాళ్ళ గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయని మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అందరి రాశుల గురించి, వాళ్ళ జాతకాల గురించి ఎలా ఉండబోతున్నారు అనే దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, తదుపరి రాశి tula rasi. ఈ tula rasi వాళ్లకు ఈ ఉగాది నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఉగాది వరకు ఎలా ఉండబోతుందంటారు వీళ్ళ స్థితిగతులు?
tula rasi వారికి అదృష్టమో అది దురదృష్టమో చెప్పలేం, కానీ మిశ్రమ ఫలితాలు అయితే బాగున్నాయని చెప్పొచ్చు. అంటే గత కొంతకాలంగా చూసుకున్నట్టయితే వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్, తెలివితేటల ప్రకారంగా ఏమి ముందుకెళ్లకుండా, అంటే ఆలోచన మాత్రమే కొండలు దాటుతున్నాయి, కాళ్ళు మాత్రం గడపలు దాటట్లే, అలా ఉంది వీళ్ళ పరిస్థితి.
దాటట్లే
కానీ దానికి కూడా భిన్నంగా ఉంది. ఎందుకంటే వీరికి ముఖ్యంగా మనం చూసినట్టయితే ఆదాయం పదకొండు గాను, వ్యయం ఐదు గాను, రాజ్యపూజ్యం రెండు గాను, అవమానం రెండు గాను కనిపిస్తుంది. అంటే మిశ్రమ ఫలితాలు మనం అనుకున్నట్టుగానే మిశ్రమ ఫలితాలు అయితే చెప్పొచ్చు.
ఓకే ఓకే
అయితే వీరికి మిశ్రమ ఫలితాలు అయినప్పటికీ కూడా పోయిన అటువంటి సంవత్సరాలన్నింటిలో కల్లా కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి షష్టగ్రహి కూటమి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఏదైతే ఉందో, ఈ షష్టగ్రహి కూటమి తర్వాత వచ్చేటువంటి రోజున ఉగాది.
ఓకే
అయితే ఈ షష్టగ్రహ కూటమి రోజున శుక్రుడు భగవానుడు ఈ రాశికి అధిపతి. ఈ శుక్రుడు కూడా ఈ అధిపతి మీనరాశిలో ఉన్నారు కాబట్టి వీరికి అదృశ్య అదృష్టం వచ్చేటువంటి కాలం అని చెప్పొచ్చు.
ఓకే
వీరికి పర్సనల్ హరస్కోప్లో గోచార ప్రకారంగా ఏదైనా దోషాలు ఉండి వారు ఎదగలేకపోతే, వారికి ఏదైనా ఇబ్బంది ఉండి ఎదగలేకపోతే అది దోషాలు రాశి పరంగా కాదు, వారి పర్సనల్గా చూయించుకుంటే సరిపోతుంది.
ఓకే
మామూలుగా చూసుకున్నట్టయితే tula rasi వారికి అన్ని రకాల అదృష్టాలు ఉన్నాయి వీరికి ఈ సంవత్సరం. ఖచ్చితంగా tula rasi వారు రాసి పెట్టుకోవాల్సింది పెళ్ళవుతుంది. వారు ఇంట్లో కూర్చున్నా కూడా తలుపు కొట్టేసి మా అమ్మాయి ఉందండి చేసుకుంటారా అంటే పెళ్లి కాని వారికి, పెళ్లి కాని వారికి అయితే ఖచ్చితంగా పెళ్ళి అయితే అవుతుంది.
మరి పెళ్ళైన వాళ్ళకి? ఓకే,
లేదా అమ్మాయి ఉన్నా కూడా వారికి కూడా పెళ్ళి అవుతుంది. అంటే ఒక పెళ్ళి అవ్వడానికి మాత్రం ఖచ్చితంగా ఆస్కారం అయితే ఉన్నది.
ఒక పెళ్ళి అవ్వడానికి
ఒక పెళ్ళి అవ్వడానికి tula rasi వారికి ఖచ్చితంగా అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అవి ఎప్పుడంటే జూన్ నుంచి నవంబర్ వరకు పెళ్ళి అయ్యేదానికి ఆస్కారం ఉంది. పెళ్ళి అయ్యి గొడవలు అయ్యేసి విడిపోయి ఉన్న వారికి, కోర్టు వరకు వెళ్ళిన వారికి ఖచ్చితంగా వారికి కోర్టులో ఆల్రెడీ విడాకులు అయిపోయిన వారికైతే ఏం చేయలేం, కానీ కోర్టులో కేసు నడుస్తుంటే కనుక వారు కూడా వెనకంజన వచ్చేసి మళ్ళీ కలిసి ఉండాలి అనే ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంది.
కలిసి ఉంటారు. ఓకే.
వీరి మధ్యన మూడో వ్యక్తి వెళ్ళారా వాళ్ళ నుంచే తగాదాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి వీరి మధ్యన తగాదు ఉంటే, అంటే భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉన్నా, తగాదాలు ఉన్నా, కొట్టుకున్నా కూడా మూడో వ్యక్తి వెళ్ళకూడదు. అటు వారి తరపునైనా వీరి తరపునైనా శ్రేయోభిలాషులైనా సరే మధ్యగా వెళ్ళేసి ఏదో మంచి చేద్దామని వెళ్ళారా ఖచ్చితంగా వారికి చెడే జరుగుతుంది.
ఓకే.
వీరు కూడా ఇంకోళ్ళని సహకరించకూడదు.
ఓకే.
వీరు కొట్టుకుంటే వీరి వరకే ఉండాలి, అది కోర్టు వరకు వెళ్లకుండా గదుల్లో నాలుగు గోడల మధ్యనే కట్టుకోవాలి. అంటే మామూలుగా అంటారు నాలుగు గోడలని, నాలుగు గోడలు ఉండవు, ఒక ఒకవైపు తలుపు ఉంటుంది. అయితే వీరికి అక్కడ ఉండాలి అంతే, ఆ రూమ్లోనే కొట్టుకోవాలి అంతే, కానీ బయటికి రాకూడదు. అక్కడ వరకు ఉంటే వీరికి భార్యాభర్తలు కూడా విడిపోరు. ఇది ఈ సంవత్సరంలో వీరికి కలిసి వచ్చేటువంటి కాలం.
ఓకే. ఓకే.
ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే జీవితకాలం కూడా రానున్నటువంటి ఏడు జన్మలు కూడా భార్యాభర్తలుగా అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఆ దానికోసమైనా సరే ఏదైనా సరే ఎన్ని తరాలైనా భరాయిస్తారు తప్పితే భార్యని భర్తని ఆ సంవత్సరం అంటే ఆ తరం వరకు భరాయిస్తారు. మరి రానున్న జన్మలో కూడా ఈయనైనా ఇతనైనా అనుకుంటారు. కాబట్టి ఏడు తరాలు లేకపోయినా ఈ తరం వరకు అయితే కలకాలం ఉండేలా ఉంటుంది.
అదే మీరు చెప్పారు, ఒక్క ఒకసారి పెళ్ళి అవ్వడానికైతే హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి, అయి తీరుతుంది అన్నారు. మరి ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకు మళ్ళీ ఏమన్నా అవకాశాలు ఉన్నాయా?
ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకైతే ఎఫ్ఐఆర్స్ పెట్టుకుంటారు. ఈ ఎఫ్ఐఆర్స్ వల్ల ఏంటంటే ఖచ్చితంగా వీరి యొక్క మొదట్లో మనం అనుకున్నాం దోషాలు ఉన్నాయి అని, మనం చెప్పినట్టు కాకుండా వారికి వేరేలా జరుగుతుందంటే ఇవే ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే భార్యాభర్తలంటే ఒక కంపాటబిలిటీ ఉంటుంది.
అవును.
వారిద్దరి మధ్యన జాతకము కలుస్తుందా లేదా, జీవితంలో ఎలా వీరు ముందుకు వెళ్ళగలుగుతారు, వీరి వంశం ఎలా వృద్ధి అవుతుంది అనేది ఆ పంచభూతాల సాక్షిగా ఒక సాక్ష్యం ఉంటుంది. ఈ ఎఫ్ఐఆర్స్ వల్ల ఏమవుద్దంటే ఓన్లీ ఫేస్ అట్రాక్షన్తో ముందుకు వెళ్తారు. వారి యొక్క జాతకం ఎలా ఉందో చూసుకోవాలి. వారి జాతకం బాగలేకపోయినా, వారి జాతకం మన జాతకం కలవకపోయినా ఖచ్చితంగా వీరిలో ఆ దురదృష్టం అనేది ఎక్కువ వస్తుంది అదృష్టం కన్నా కూడా. పాముకి పాలు పోసి పెంచుతాం, ఆ పామే కాటేస్తుంది. అలానే పిల్లికి పాలు పోస్తే కూడా ఆ పిల్లి గీరుతుంది.
అవును.
వాటి మైండ్ సెట్ గీరేదాకే ఉంటుంది. మీరు రోజు పెంచండి, కుక్క వేరు పిల్లి వేరు. కుక్క విశ్వాసం ఉంటుంది, కానీ పిల్లికి జ్ఞానం అనేది ఉండదు, గీరేస్తుంది. అలానే ఈ భార్యాభర్తలు కూడా మీరు అన్నారు రెండో పెళ్ళి అని చెప్పేసి, అంటే ఎఫ్ఐఆర్స్ ఉండడం వల్ల
అంటే ఎందుకంటే ఆ క్వశ్చన్ కూడా ఎందుకు అడిగానంటే చాలామంది విడాకులు తీసుకొని ఉంటున్నారు. మరి వాళ్ళకు మళ్ళీ పెళ్లి కుదిరే అవకాశాలు, పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయా లేవా?
ఖచ్చితంగా ఈ సంవత్సరం tula rasi వారికి సూచిస్తుంది. అలా అని చెప్పేసి అని ఆల్రెడీ ఉన్నటువంటి భార్యాభర్తలు విడిపోకూడదు. రెండో పెళ్లి అవకాశం ఉంది కదా అని విడిపోకూడదు.
అదే.
అదే అంటున్నాను.
ఎస్.
ఈ జాతకంలో కనుక కొంచెం అటు ఇటైనా మన జాతకం ఒకటే కాదు, మనతో జర్నీ చేసేవారి జాతకం కూడా బాగుండాలి.
ఎస్.
ఇప్పుడు మీరు రాష్ట్రాన్నో దేశాన్నో తీసుకుంటే ఆ దేశంలో రాజుగా పాలించేటువంటి కొంతమంది ఉంటారు. వారి పక్కన పెట్టుకున్నటువంటి పిఏ కానివ్వండి, వారి పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేకపోతే పరపరి విధాలుగా ఉన్నటువంటి IT companies, కొన్ని కొన్ని సెక్టార్స్లో జాతకం చూపించి పెట్టుకుంటారు, వీరి వల్ల మనకు కలిసి వస్తుందా అని. అలాంటి చిన్న చిన్న వాటిలోనే చేస్తున్నప్పుడు మన జీవితంలో ముందుకు వెళ్ళేదానికి, మన పార్ట్నర్గా ఎంచుకునేదానికి జాతకం అనేది లేకపోతే ఖచ్చితంగా మనం పాతాళ లోకానికి వెళ్ళగలుగుతాం. పాతాళ లోకం ఎవరు చూడలేదేమో, నేను కూడా ఆ అఘోర పాతాళానికి వెళ్ళిపోతాం. ఇంకా మనం బా జీవితంలో ఎదిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉండదు. అందుకని ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకుంటే, ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఈ సంవత్సరం అదృష్టం tula rasi వారికి అదే. ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉంటే వాటిని ఈ సంవత్సరం వదిలేస్తే, ఎవరైనా దూరపైన కాశీకి వెళ్తే అక్కడ ఏదైనా మంచి నచ్చినది మనకి ఇష్టమైనది వదిలేస్తే అది మన కోరికలు తీరతాయి అంటారు.
ఓకే.
మనకు తీరాలి అంటే మనకున్నటువంటి చెడు ఒక ఎఫైర్స్ అనే కాదు, సిగరెట్ తాగడం కావచ్చు, పేకాట ఆడటం కావచ్చు, జోదం కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు, మనం ఏదైతే చెడిపోతున్నామో ఆయా రంగాల నుంచి దూరం అయ్యేదానికి ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తే tula rasi వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు విశ్వాసనామ సంవత్సరంలో.
ఎస్. ఓకే.
అది ఎప్పుడంటే మే, జూన్, జూలై ఈ మూడు మాసాల్లో వీరేదైనా ప్రయత్నపూర్వకంగా ఈ రోజుకి నుంచి ఇది నేను మానేస్తున్నాను అంటే భార్యతో మాట్లాడటం, భర్తతో మాట్లాడటం, పేరెంట్స్ని దూరం అవటం ఇవి కాదు చెడువి.
అదే.
చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు, వీటికి ఏదైనా బానిస అయి ఉంటే వదిలేయటం ద్వారా ఖచ్చితంగా వీరికి మంచి కలిసి వస్తుంది.
అదే. సూపర్.
ముందు అలవాటు ఉన్నవారు వారు తాగి పడేసినటువంటి బాటిల్ ఏదైతే ఉందో వారికి వారే ఆ బాటిల్ని ఒక దగ్గర గొయ్యి తీసి పూడ్చిపెట్టడం ద్వారా వీరికి ముందు తాగరు లైఫ్లో, జీవితంలో.
ఓ.
వీరికి ఇంకా పేకాట కానీ, జోదం కానీ, లేకపోతే బెట్టింగ్స్ కానీ అలవాటు ఉన్నవారైతే ఒక యాభై ఆరు రూపాయలు వారికి వారే చిల్లరైనా నోట్లైనా సరే దిష్టి తీసేసుకొని ఎవరికైనా దానం ఇవ్వాలి, లేదా ఏదైనా వారికి నచ్చినటువంటి అమ్మవారి ఆలయాల్లో కానివ్వండి, వారికి నచ్చినటువంటి అయ్యవారి ఆలయంలో కానివ్వండి, ఏదైనా కొనివ్వటం, తినకూడదు అవి, ఏదైనా కొనివ్వటం కానీ వస్తు రూపంగా లేదా ఉండిలో వేసినట్టయితే ఇక మీదట రానున్నటువంటి కాలంలో ఆ జోదం కూడా ఆగకుండా ఉండేందుకు ఆస్కారం ఉంది.
ఓకే.
ఈ మూడు మాసాలు ఇలాంటి ప్రయత్నం చేస్తే tula rasi వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి.
ఓహో.
ద్వాదశ రాశుల వారు కూడా ఈ ప్రయత్నం చేయొచ్చు, ఈ ప్రయత్నం చేయొచ్చు.
ఓహో.
ఈ tula rasi వారికి అదృష్టం ఏంటంటే నా నోటి నుంచి ఇలాంటి రెమెడీ tula rasi వారికి చెప్పేటప్పుడు రావడం అది అదృష్టం.
అది ఎందుకంటే ఇది అందరికీ వర్తించిన రెమెడీ. ఇది <laughs> అదే
రెమెడీ tula rasi వారి గురించి చెప్పడం అనమాట. అది వాళ్ళకి కలిసి వచ్చేటువంటి కాలం అలా ఉంది. విశ్వాసనామ సంవత్సరంలో tula rasi వారికి అంత అదృష్టం కలిసి వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు కొన్ని కోట్ల రూపాయలు వదిలేశారు. tula rasi వారు ఎక్కడ అడగలేరు, మొహమాటం ఎక్కువ వీరికి. చాలా రకాలైనటువంటి మంచి అలవాట్లే ఉన్నాయి వీరికి, మంచి సౌలభ్యమైనటువంటి అలవాట్లు ఉన్నాయి వీరికి. అవన్నీ కూడా మారాలి, మారితేనే వీరి జీవితంలో ఎదిగేదానికి ఉంటుంది.
అవును.
కాబట్టి అలాంటి అలవాట్లు ఏవైనా ఉంటే కూడా ఈ మూడు మాసాల్లో వీరు తీర్చుకున్నట్టయితే, అంటే తీర్చుకోవడం అంటే వదిలేసినట్టు, వదిలేస్తే వీరికి మంచి జరుగుతుంది.
అవును.
మరొకటి, విదేశానికి ప్రయత్నం కానివ్వండి, ఏదైనా చదువుకోవడానికి కానివ్వండి, అక్కడ ఏదన్నా జాబ్ చేయడానికి కానివ్వండి, చేసినట్లయితే వీరికి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ లేదా వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి ఈ మాసాల్లో వీరికి చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా ఏదైనా నిర్మించాలన్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలంటే కూడా వీరికి నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. నవంబర్, డిసెంబర్ కూడా వీరికి అనుకూలంగా ఉంది.
ఓకే.
కుదరని పక్షాన రెండో అవకాశం వీరికి జనవరి మాసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీరికి అనుకూలంగా ఉంది. కావున వీరికి అలాంటి సంస్థలు ఏదైనా నిర్మించాలన్నా లేదా జాబులు వెసులుబాటు కావాలన్నా కూడా ఇంకా వీరికి అరవై నాలుగు కళలు అంటారు. ఇలాంటి కళల్లో కూడా వీరికి చాలా అట్రాక్టివ్గా ఉంటారు. ముందంజలో ముందు చూపుతూ ఉంటారు వీరు. గేమ్స్ కానివ్వండి, ఇలాగా వీరు చేసేటువంటి రంగాలు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటిలో వీరు మొదటి స్థానంలో కనిపిస్తారు. అట్రాక్టివ్ పర్సన్స్, తులారాశి వారు అందరూ కూడా అట్రాక్ట్ చేసేటువంటి పర్సన్స్ అనమాట.
ఓకే.
ఏదైనా సరే చాకచక్యంగా చేయగలుగుతారు. అవన్నీ కూడా నెరవేర్చుకునే దానికి, ఆ కోరికలన్నీ తీర్చుకునేదానికి, మంచివి తీర్చుకునేదానికి ఈ యొక్క తులారాశి వారికి ఈ విశ్వవాసనామ సంవత్సరంలో చాలా అనుకూలంగా ఉంది. ఇవన్నీ కూడా రాణించేందుకు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే వీరికి చాలా బాగుంటుంది. వాటికి సంబంధించిన పరిహారాలు ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి, గుగ్గిలం, మైలుతుత్తం ఈ మూడు ఈ పౌడర్ చేసుకొని ఈ మూటిని ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఇంటి వాస్తు ప్రభావం కూడా వీరి మీద లేకుండా పోతుంది. ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. వీరి బాడీ మీద ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. నాగదోషం, కాలసర్పదోషం, కుజదోషం, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, అప్పుల బాధ, అలానే పూర్వీకుల శాపం, ఇవన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే.
అంటే ఇంకేమున్నాయి, అన్ని దోషాలు తొలగిపోతాయి, జీవితంలో ఎదిగదానికే ఉంటుంది కదా.
అవును.
సో వీరు ఏం చేయాలంటే ఈ మూటిని పౌడర్ చేసుకొని గుగ్గిలం, మైలుతుత్తం, సాంబ్రాణి ఈ మూడు కూడా వీరు పౌడర్ చేసుకొని, అంటే యాభై యాభై గ్రాములు సుమారుగా వీరు పెట్టుకుంటే పౌడర్ చేసుకొని ప్రతిరోజు కూడా వీరు సాయం సంధి వేళ అంటే ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఎనిమిది గంటల సమయంలో కూడా చేయొచ్చు.
గుగ్గిలం,
ఆవు పిడక మీద వీరు ఇంట్లో మొత్తం పొగ వేసుకుంటూ వీరు కూడా కొంచెం వేసుకోవాలా. వారికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఎక్కువగా వేసుకునే అవసరం లేదు. దాని ద్వారా వీరికి ఆరోగ్య సమస్యలు ఎక్కువ పెరుగుతాయి. ఏదైనా గ్రంథులు సంబంధించి ఉంటే కనుక వారు కొంచెం దూరంగా ఉంటే మంచిది. అలానే వీరికి ప్రతినిత్యం కూడా నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు ఏదైతే పొగ వేసుకునేటువంటి తులారాశి వారు ఉంటే కనుక నీరు పెట్టుకొని నీరు గ్లాస్ తీసుకొని ప్రతినిత్యం కూడా వీరు చదువుకోవాల్సినటువంటి మంత్రం ఒకటి ఉన్నది. ఆ మంత్రం జపం చేసుకుంటూ వీరు నీరుని తాగొచ్చు. అందులో ఓం యక్షాయ కుబేరాయ వైశ్రావణాయ ధనధాన్య అభివృద్ధియే ధనధాన్య సమృద్ధి దేహి తపయ స్వాహ ఈ మంత్రాన్ని వీరు పారాయణ రూపంగా పదకొండు సార్లు జపం చేసి ఆ నీటిని తాగడం ద్వారా వీరికి ఉన్నటువంటి దురదృష్టవశాత్తు ఏదైనా దోషాలున్నా నెగిటివిటీ ఉన్నా కూడా ఈ తులారాశి వారికి తొలగేలా ఉండి అదృష్టం కూడా వీరికి వస్తుంది ఈ సంవత్సరంలో.
ఓకే.
ఈ సంవత్సరం మొత్తంలో వీరు ఎదిగేదానికి ఎక్కువగా వనరులు సృష్టించుకునే దానికి ఎక్కువ వీరికి కలిసి వచ్చేటువంటి మాసం ఆగస్టు, అలానే నవంబర్, ఈ రెండు మాసాలు వీరికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అత్యద్భుతంగా కలిసి వస్తాయని చెప్పొచ్చు.
అలానే వీరికి అన్ని రంగాల్లో ముందుకు వచ్చేదానికి మరొక రెమెడీ కూడా ఉంది. ఆ రెమెడీ వీరికి అంజీరు, అక్రూటు, బాదం ఈ మూడు మిశ్రమం ఆ గ్రైండ్ చేసి ఆ గ్రైండ్ సరిపడా వాటర్ తీసుకొని ఆ వాటర్లో వీరు పన్నీర్ కూడా కలిపేసి దానిమ్మకాయ రసం కూడా కలిపేసి అది శివాలయంలో అభిషేకం చేసినా లేదా కుమారస్వామికి అభిషేకం చేసినా ఇది ఏ రోజైనా చేయొచ్చు.
ఓకే.
ఉదయం సమయంలోనే చేయాలి. చేస్తే కూడా వీరికి ఆర్థిక స్థితిగతులు అనేది మెరుగుపడతాయి, ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి, ఆస్తులు ఎక్కడి నుంచి రావాలన్నా వస్తాయి, ఆర్థిక వనరులు వీరికి ఉద్దీర్ణులు అవుతారనమాట. అన్ని చదువుకోవటానికి కానివ్వండి, ఆర్థిక వనరులు కానివ్వండి, ముందంజ ఉండేందుకు ఈ విశ్వాసనామ సంవత్సరంలో ముందుగా అన్ని రకాల బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది. వీరి రెమెడీస్ ప్రతి మాసంలోనూ ప్రతి వారం కూడా మనం చెప్పినట్టు చేస్తే అదృష్టం వీరిని కూడా వరించేసి విశ్వాసనామ సంవత్సరంలో మేము కూడా ఉన్నాం అని గుర్తించుకునేలాగా ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ గోల్డ్ కలర్ వీరికి బాగా కలిసి వస్తుంది. వైట్ కలర్ వీరికి ఇంకా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అలానే వీరికి ముదురు బ్లూ కలర్ అంటే స్కై బ్లూ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది.
ఓకే.
వీరు ఇలాంటి వ్యాపారం చేసేవారు బ్లూ కలర్, జాబులో బాగా రావాలనుకున్న వారికి ఎల్లో కలర్, అలానే వీరికి వైట్ కూడా ఏదైనా రాజకీయ రంగంలో ఉన్న వారికి గోల్డ్ కలర్ బిజినెస్ చేసేవారికి ఇలాగ వీరి కలర్స్ ఎంచుకుంటే వీరికి కలిసి వస్తుంది.
ఓకే.
వీరికి కలిసి వచ్చేటువంటి తిథులు శుక్రవారం బాగుంటుంది. వారం అయితే శుక్రవారం ఒకటి వీరికి చాలా అనుకూలంగా ఉంది.
ఓకే.
రెండో వారం కావాలంటే బుధవారం అనుకూలంగా ఉంది. వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ నెంబర్ వీరికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ ప్రతి మాసంలో ప్రతిరోజు కూడా వీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వెళ్తే సరిపోతుంది. అలానే వీరికి దాల్చిన చెక్క అని ఉంటుంది.
అవును.
ఈ దాల్చిన చెక్క ప్రతిరోజు కూడా ఒక పది గ్రాముల సుమారు అంటే కాట తెచ్చుకుని పెట్టుకుని అవసరం, జస్ట్ ఒక అంగుళం సుమారు తీసుకొని వీరు ప్రతిరోజు సేవించడం ద్వారా వీరికి ఉన్నటువంటి కాలసర్పదోషంతో పాటు నాగదోషంతో పాటు రాహువు కేతు దోషం కూడా తొలగేలా ఉంటుంది.
ఓకే. ఓకే.
వీరు ఈ పని చేస్తే సరిపోతుంది. ఉత్తీర్ణులు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వీరు జీవితంలో ముందడుగు వేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులు అవ్వచ్చు.
Thank you, thank you. ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే.